ఓం గంగా నమ శ్రీమాత్రి నమ ఆయన సరస్వతి ఓం నమ శివాయ శివాయు గు ఓం నమో భవతి మేధ దక్షిణావర్తయి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయత్ స్వహీం కృష్ణాయ గోవిందాయ గోపీ వాయు శ్రీకృష్ణ పరబ్రహ్మే నమో నమ శ్రీమాత్రే నమోన్మ క్రీం మహాకాళికాయే నమోన్మ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలప్రతి గురుదశ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాయక స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మీషాతి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క రవి మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది ఆ సమయంలో అంతా కూడా మార్పు జరుగుతుంది కావున ప్రతినిత్యం కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన ఈ యొక్క గ్రహ దోష నివారణం అంతా కూడా ఈ యొక్క కంటెంట్ లో చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా చెప్పే విషయం అంతా కూడా చూసుకొని మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా పాటిస్తే గనుక అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది పంతొమ్మిదో తారీఖు ప్రధానంగా చూసుకుంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో కూడా కర్కాటక రాశిలో బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది ప్రధానంగా తులారాసులు ప్రవేశం చేస్తున్న రవి భగవానుడు అంతా కూడా రవి మంగళ యోగంలో బుధాది యోగంలో మార్పు జరుగుతుంది నీచ స్థానంలో సంచారం జరుగుతుంది ఇటువంటి మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా రవి అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరోగ్య కారకుడు ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క గవర్నమెంట్ జాబ్స్ కి కారణమవుతారు ఎవరి జాతకంలో గనుక సూర్య భగవానుడు మంచి ఈ యొక్క కేంద్ర స్థానంలో కనుక ఉంటే గనుక ప్రధానంగా ఉచ్చ స్థానంలో కానీ కేంద్ర స్థానంలో కానీ చతుర్థ పంచమ స్థానంలో కనుక ఉచ్చ స్థానంలో ఉంటే గనుక విద్యాయోగము గవర్నమెంట్ జాబ్స్ రావడం కానీ ఈ యొక్క కేంద్ర స్థానంలో ప్రధానంగా ఉంటే గనక గవర్నమెంట్ జాబ్స్ రావడం గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావడం గవర్నమెంట్ జాబ్స్లో మీకు మంచి పదవి లభించడం మరియు పొలిటికల్ గా కూడా మంచి పదవి లభించడం మంత్రి మంత్రి అయ్యే యోగం రావడం మంచి పేరు పఖ్యాతలు గణించడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా వృత్తి స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క వృత్తి స్థానంలో కూడా ఈ యొక్క సూర్య భగవానుడు మంచి స్థానంలో కనుక ఉంటే గనక అంటే మిత్రస్థానంలో యోగిస్తారు ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా అత్యంత యోకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటారు సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఓం సూర్యాయనమా అక్కాయనమా మిత్రాయమా బాణమైనమా పూషాయనమా మార్తాండయనమా ప్రచండ ఆరోగ్యవర్తి నిర్మ సవిత్ర సూర్యనారాయణ స్వామి నామాలు ప్రతినితం కూడా సూర్య నమస్కారాలు ఆచరించి అర్ఘ్య ప్రదానం చేయడం సూర్యభగవానుడి అంతా కూడా ప్రీతికరంగా గోధుమల్ని దానం చేయడం మరియు గోధుమ రంగు వస్త్రాన్ని దానం చేయడం మరియు సపోటాలు అనేది ఉంటాయి సపోటా అంతా కూడా ప్రధానంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వానికి దానం చేస్తుంటారో సపోటాలు అనేది ఈ యొక్క సూర్య భగవానుడికి ప్రీతికరంగా ఉంటాయి కావున ఈ యొక్క గోధుమ నూకతో చేసిన గోధుమ రవ్వతో చేసిన పైసన్నంతా కూడా మెత్తగా చేసి సూర్యభగవాను నివేదన చేసి అది ప్రసాదంగా అంతా కూడా ఆవుపాలు చేసేసిన ప్రవణాన్ని అంతా కూడా గోధుమల కొత్త చేసిన పరమాణం అంతా కూడా అందరూ ప్రసాదంగా స్వీకరించడం వల్ల సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుపుతూ ఉంటుంది ప్రధానంగా సౌర అష్టాక్షి మంత్రంతోటి తోటి పాటించడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే కమలాత్మికాయ మహాలక్ష్మి ఆ రథం చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర యోగము అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధనదాదేవి అనే యొక్క స్తోత్రం అనేది ఉంటుంది ధనలక్ష్మి స్తోత్రంలో ధనదాదేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని ప్రయత్నించం కూడా పట్టణం చేసుకోవడం ఈ యొక్క ధనదాదేవి స్తోత్రాన్ని ఎవరైతే ప్రయత్నించం కూడా వింటూ ఉంటారో ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అదృష్ట యోగము విశే విశేషమైన విపరీత రాజయోగం సిద్ధించడానికి ఈ మాసంలో అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఈ యొక్క మేషాది ద్వాదశరాజు ప్రధానమైన గ్రహాలంతా కూడా మారడం ప్రధానమైన రెండు గ్రహాలంతా కూడా రవి భగవాడు నీచస్థానంలో సంచారం చేయడం ఇక్కడ శుక్రభగానుడు కూడా కన్యా రాశిలో ప్రవేశం చేసి కన్యారాశిలో కూడా నీచస్థానంలో సంచారం చేయడం జరుగుతుంది ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి ఆర్థికంగా మంచి బలంగా పెరగడానికి ఆర్థికంగా యోగం సిద్ధించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుంటుంది శ్రీ మహత్యమ కన్యా రాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితాల భాగంగా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున తులారాశిలో రవి భాగంలో సంచారం చేయడం రవి సంక్రమణలో భాగంగా రవిమంగళ యోగంలో బుధాది యోగంలో సంచారం చేస్తున్నారు విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ద్వితీయ స్థానంలో మూడు గ్రహాలు సంచారం చేయడం రాశిలో అంతా కూడా ప్రధానంగా శుక్ర భగవాను నిత్య స్థానంలో సంచారం చేయడం వల్ల సమసప్తక వీక్షణ అంతా కూడా శుక్ర భగవానుడి మీద ఉంటుంది శని భగవాను మీద అంతా కూడా పిత్ర అంతా కూడా చూస్తూ ఉండడం ప్రధానంగా విభేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడికి ప్రీతికంగా మహాలక్ష్మీదేవి ఆరాధన ప్రధానంగా కమలాత్మిక స్తోత్రాన్ని ఎవరైతే పట్టణం చేసుకుంటూ ఉంటారో ప్రతినిత్యం కూడా కమలాత్మిక కవచాన్ని పారణం చేసుకోవడం వల్ల విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ఆరాధనతో భాగంగా వీరంతా కూడా తామర పొలతో తామర గింజలతోటి శ్రీ సూక్త విధానంగా కృతుల్లో పాల్గొవాలి ప్రధానంగా ఇది ఒక శ్రీ సూక్త విధానం అనేది యజ్ఞాది కృతుల్లో భాగంగా లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు తామర గింజలతో కానీ ఈ యొక్క మధురమైన పదార్థాలు ప్రధానంగా చూసుకుంటే తేనెతో కాని యజ్ఞాతి కృతులు ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి తామర పొలతోటి మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం వల్ల మహాలక్ష్మీదేవి క్రీతికరంగా సహస్రనామాచన తామర పొలతోటి మల్లె పొలతో ఆరాధన చేయడం వల్ల అదృష్టి యోగం కలిసి వస్తుంది నీచస్థానంలో ఇక్కడ శుక్రుడు సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే బృహస్పతి ఉచస్థానంలో సంచారం జరుగుతుంది కావున బృహస్పతి మార్పు అంతా కూడా మీకు కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల విపరీత రాజ్యోగం సిద్ధించడానికి గురుకటాక్షం లభించడానికి ఆస్కారం ఉంటుంది పిత్ర స్థానంలో అంతా కూడా పిత్ర గ్రహం అంతా కూడా సంచారం చేయడం ఇక్కడ ప్రధానంగా బృహస్పతి ఇక్కడ యువకరంగా ఉన్నప్పటికీ కూడా శుక్రుడు నీచస్థానంలో సంచారం చేయడం వల్ల మీకు స్వల్పంగా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి మీ జాతకంలో బృహస్పతి గ్రహం కొంచెం నీచ స్థానంలో సంచారం జరుగుతుంది ఇంకా జన్మజాతకంలో దోషం ఉంటే కనుక బృహస్పతి గ్రహానికి తీతికరంగా దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ జపాన్ని బృహస్పతి జపాన్ని అంతా కూడా ఆచరించడం శనగలు దానం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది వ్యాపారస్తులంతా కూడా మార్పులు గడగడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగాల వాళ్ళకు కూడా ఆఫర్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన రాజయోగం తెలియించడానికి ఆస్కారం ఉంటుంది టెక్స్టైల్ రంగంలో వాళ్ళ కూడా ఈ యొక్క అదృష్ట యోగం కలిసి వస్తుంది ఈ యొక్క సినీ రంగంలో ఎవరైతే ప్రవేశం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారో శని రంగంలో కూడా సినీ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మీకంతా కూడా అదృష్ట యోగం కలిసి రావడానికి విశేషమైన మంచి ఆఫర్స్ లభించడానికి సంఘంలో గౌరవం పెరగడానికి యోగం సిద్ధించడానికి ప్రధానంగా శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేర హోమాది కార్యక్రమాలు ఆచరించడం వారాహిదేవి రాజశ్యామల అజ్ఞాతికత్తులు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది విపరీత రాజయోగం సిద్ధించడానికి శని భగవానికి ప్రీతికరంగా సమసప్తక వీక్షణ ఉంది కావున శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయించుకోవడం సూర్య భగవాను ప్రీతికరంగా గోధుమలు దానం చేసుకోవడం ఇక్కడ శుక్రుడికి ప్రీతికరంగా నీచ స్థానంలో సంచారం జరుగుతూ బొబ్బోర్లు దానం చేసుకోవడం బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన విశేషంగా చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది విదేశంలో స్థిరత్వం కలగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణిస్తూ ఉంటారు ఐటీ రంగాల వాళ్ళకు కూడా విశేషమైన ఆఫర్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది దేశంలో మార్పులు కదగడానికి ఉద్యోగంలో మార్పులు కదగడానికి విజే విదేశాల నుంచి మీరంతా కూడా వేరే అంతా కూడా మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు గణిస్తూ ఉంటారు జగన్మాత అనుగ్రహం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించాలి తద్వారా మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సకల గ్రహ దోష నివారణార్థం అందరూ కూడా ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు కూడా విశేషంగా కన్యా రాశి వాళ్ళు కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది శ్రీమాత్రం అక్టోబర్ నెలలో గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది అక్టోబర్ నెలలో ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క గోచార సంచారం మేరకి విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిహారం ఆచరించాలి విశేషంగా మీరంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మీ చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో సకల గ్రహ దోష నివారణార్థం మమ్మల్ని సంప్రదించండి జ్యోతి సిద్ధాంతాన్ని సంప్రదించడం వల్ల మా యొక్క పీఠంలో మీకంతా కూడా దేవాలయంలో మీ యొక్క గోత్రనామాలతోటి విశేషమైన హోమాది కార్యక్రమాలు చండీ హోమాది కార్యక్రమాలు కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా బటుక భైరవ హోమాది కార్యక్రమాలు ఈ యొక్క స్వర్ణాకర్షణ భైరవ హోమాది కార్యక్రమాలు వారాహి దేవి శాంతి హోమాది కార్యక్రమాలు మరియు చూసుకుంటే రాజశ్యమల యజ్ఞాధికారుతుడు కమలాత్మిక దేవి హోమాది కార్యక్రమాలు లక్ష్మి వేర శాంతి హోమాది కార్యక్రమాలు నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చండి హోమాది కార్యక్రమాలు విశేషంగా చేయడం జరుగుతుంది మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం మీరంతా కూడా పుణ్యయోగం సిద్ధించడానికి జాతకంలో దోషాలు పరిష్కారం చేసుకుంటేనే మీ జాతకంలో ఉండే అదృష్ట యోగం సిద్ధిస్తుంది జన్మ జాతకమే ప్రధానమే జాతక ఉంటుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతినితం కూడా ఎవరైతే గనక జన్మజాతకంలో దోషాలు పరిష్కారం చేస్తున్నారో ప్రతినించం కూడా అదృశ్య యోగం కలిగే వస్తుంది ప్రధానంగా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉన్నాయంటే మేనరాశిలో శనిశ్వరుడు సంచారం జరుగుతుంది కన్యా రాశిలో ప్రవేశం చేసిన శుక్రు నీచ స్థానంలో సంచారం జరుగుతుంది మరియు పరస్పర వీక్షణ అనేది ఉంది శుక్రుడు శని పరస్పర వీక్షణ జరుగుతుంది సమసప్తక వీక్షణ జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే రవి భగనుడు దా కూడా తుల రాశిలో ప్రవేశం చేయడం మరి తులరాశిలో బుధ యోగంలో ప్రవేశం చేయడం రవిమంగళ యోగంతో ప్రజవేశం చేయడం జరుగుతుంది నీచస్థానంలో సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా కుంభరాశులు ప్రవేశం చేయడం కేతు అంతా కూడా సింహరాశులు ప్రవేశం చేయడం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ రాహు కేతు అంతా కూడా ఈ రకంగా యువకరంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే రాహు కేతు అంతా కూడా సమసప్తక వీక్షణ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా రాహుగీతులకు ప్రీతికరంగా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది జన్మ జాతకంలో ఎవరి జాతకంలో గనక రాహుగీతులు బాలేదు ప్రధానంగా శుక్రుడు బాలేదు ప్రధానంగా బృహస్పతి బాలేదు వాళ్ళ జాతకరిచ్చే ఇచ్చే ఖచ్చితంగా మీరంతా కూడా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది జన్మ మీకు ఉండే అదృష్ట యోగం సిద్ధించడానికి మేము చెప్పే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దానాది కార్యక్రమాలు ఆచించుకోవడం మీ జాతకంలో ఉండే దోషాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సూర్య భగవాన్ నీచస్థానంలో స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ప్రతినిత్యం కూడా సూర్యనారాయణ స్వామి ప్రీతికరంగా సౌర అష్టాక్షరి అంతరం తోటి జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పునియోగం సిద్ధిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం కలిసి వస్తుంది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో బృహస్పతి గ్రహం అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు అతి చాలంలో భాగంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు మే జూన్ వరకు అంతా కూడా సంచారం జరుగుతుంది కావున విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి విపరీతమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టవంతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది దేవతలకి గురువుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా అనంతమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం కలిసి వస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారణం చేసుకోవడం కమలాత్మిక దేవి కవ కవచాన్ని పారణం చేసుకోవడం మహాలక్ష్మి కవచాన్ని పారణం చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది శ్రీ మహాత్రే నమ శ్రీ మహాత్రే నమ శ్రీ మహత ఇటువంటి నామాన్ని ప్రతినించ కూడా ఆచరించడం వల్ల అదృశ్యోగం కలిసి వస్తుంది మీరంతా కూడా మీ జన్మజాతకాన్ని పరిష్కారం చేసుకోవాలి అనుకుంటే గనక జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి దాని పరిష్కారం అంతా కూడా ఆచరించాలనుకుంటే కనుక మా యొక్క ఫోన్ నంబర్ కి మీ డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైం అంతా కూడా మీరు మెసేజ్ చేయండి వాట్సాప్ చేయండి తద్వారా మీరంతా కూడా మీ యొక్క జాతకాన్ని అంతా కూడా విశేషం చేయడానికి మీకు అపాయింట్మెంట్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది మీ జాతకం అంతా కూడా దాదాపు ఒక నలభై నిమిషాల పాటు విశ్లేషణ చేసి మీకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఆన్ కాల్లో అంతా కూడా ఫోన్ కాల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది వాట్సాప్ కాల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీరు అపాయింట్మెంట్ తీసుకోండి తద్వారా మీరు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి జగన్మాత అనుగ్రహం కోసం మీరంతా కూడా మీ చెప్పే పరిష్కారాలు ఆచరించండి ప్రతినించం కూడా అమ్మవారి నామస్మరణ ఆచరించండి అక్కడమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది శ్రీమాత్రి నమ